భాజపా రాష్ట్రానికి ఏం చేసింది, ఇన్నాళ్లు ఎంపీగా ఉన్న వినోద్ కుమార్ రాష్ట్రానికి ఏం చేశారో చెప్పాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. కేసీఆర్ పదేళ్లలో 7 లక్షల కోట్లు అప్పు చేశారు. కేసీఆర్ అవినీతి పాలనకు భాజపా కూడా సహకరించిందని విమర్శించారు. భాజపా అయోధ్య రామాలయం అంశాన్ని ఎన్నికల కోసం వాడుకుంటుందని, మనమంతా హిందువులం కాదా, శ్రీరామనవమి మనమంతా జరుపుకోలేదా అంటూ మంత్రి ధ్వజమెత్తారు.
భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, ఈ రాష్ట్రానికి ఏం జరిగింది, ఈ గ్రామానికి ఏం జరిగిందని చర్చ చేసే విధంగా భారతీయ జనతా పార్టీని నాకౌట్ల ఎక్కడ కార్యకర్త మేము ఇది చేసినామని చెప్పుకునే ధైర్యం లేకుండా ఓడించేటువంటి గ్రామంలో మీ బూతులనే ఓడగొట్టగలుగుతారు. టీఆర్ఎస్ పార్టీ 5 సంవత్సరాలు ఆయన కూడా ఎంపీ ఉన్నాడు వినోద్ కుమార్ గారు. ఓన్లీ కొంతమందికి మాత్రమే పరిమితమై అసలు ఈ జిల్లా కానటువంటి వ్యక్తి కనీసం సిగ్గుండాలి కదా ఇక్కడికి వచ్చి పోటీ చేయడానికి అని అడుగుతా ఉన్నాను. ఇలా చాలా పెద్ద హిందువులు అని చెప్తాడు కదా, సెంట్రల్ గవర్నమెంట్ దేవాలయాలకు పైసలు ఇచ్చే స్కీమ్ ఉంటే ఎన్నడన్నా కనీసం బండి సంజయ్ నోరిప్పి వేములవాడకు పైసలు కావాలని అడిగిండా? శరత్ చంద్రారెడ్డి అనేటువంటి ఆయనే 500 కోట్ల రూపాయలు బాండ్స్ ఇచ్చిండు. అవినీతి డబ్బును రాజకీయ పార్టీలు చందాగా తీసుకునే దాన్ని సమర్థించుకున్న ప్రధానమంత్రి ఈ దేశానికి ప్రధానమంత్రి అంటే చాలా అగౌరవంగా ఫీల్ అయ్యే పరిస్థితి ఉంది.